గుంటూరు కార్పొరేషన్లో మిర్చి మసాలా తరహాలో పాలకులు వర్సెస్ అధికారుల మధ్య ఒక వార్ నడుస్తోంది. పాలక వర్గం, అధికార గణం ఒకరిపై ఒకరు కారాలు మిరియాలు నూరుకుంటే మరొక వైపు చెత్తపై సమరశంఖాన్ని పూరించారు స్థానికులు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో డంపింగ్ యార్డులను తరలించాలని స్థానికులకు మద్దతుగా అధికార పార్టీ నేతలు ఆందోళన బాటపట్టారు.
నగరం విస్తరిస్తోంది సరే, ఈ నరకం మాటేంటి?
చెత్త ఇక్కడ వేసానికి ఇల్లు లేదన్నా కూడా ఇక్కడ ఇళ్ళ మధ్యలో పోసి వెళ్తున్నారు.
వాసనకే అల్లాడుతున్నాం అంటే ఈ డంపింగ్ చెత్త చెదారం అన్నీ మా ఇళ్ళ కాడ వేస్తున్నారు, రోగాలు వచ్చి చస్తున్నారు పిల్లల కాటికి. డంపింగ్ యార్డులు మాత్రం తీసేయాలి మీరు.
గుంటూరు నగరం విస్తరిస్తోంది, అలాగే ధీటుగా సమస్యలు తెరపైకొస్తున్నాయి. మరి పరిష్కరించాల్సిన గుంటూరు కార్పొరేషన్ ఏం చేస్తోంది?
టూ మచ్ గా క్రియేట్ చేస్తున్నారు. ఈ వర్డ్ ఎవరు రాసింది ఎవరు? అది ఈ వర్డ్ రాసింది ఎవరు అంటున్నారు.
అధికారులు తమాషా చేస్తున్నారన్న డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు వ్యాఖ్యలకు నిరసనగా కమిషనర్ పులి శ్రీనివాస్ అధికారులు నిరసనోద్యమం చేపట్టారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్ప్ తో ఎందరి కలలు నిజమయ్యాయి. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఈ జంపింగ్ ఒకటి పెట్టారు, అటు ఒక జంపింగ్ ఉంది. ఈ మున్సిపాలిటీ ఏమో పట్టించుకోవట్లేదు. ఎన్నిసార్లు పోయినా కంప్లీట్ ఇచ్చినా మీకేం సమస్య లేదు, మీకేం ఉండదు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని గొడవ చేస్తున్నారు వాళ్ళు. జంపింగ్ వాటి అయితే ఇక్కడ వద్దు, ఈ మురికి కాలువకే సస్తున్నాం, రోగాలు వచ్చి మాకు ఇంకేడ దిక్కు లేక ఆడే ఉంటున్నాం ఇల్లు వేసుకొని. ఈ డ్రైనేజీ తెచ్చి డ్రైనేజీ కూడా ఇక్కడ మా ఇల్లు వెనకాలే వేస్తున్నారు. ఏదన్నా మంచిది ఏదో పని చేస్తారంటే మున్సిపాలిటీ వాళ్ళు మంచి పని ఏం చేయట్లేదు, ఇంకా కంపు చేసి పెడుతున్నారు మాకు.
అయితే ఏళ్ల తరబడి దుర్గంధంలో బతికీడిస్తున్న తమ మాట ఏంటి? తాము ఎవరిపై నిరసన వ్యక్తం చేయాలంటూ తమ సమస్యను పరిష్కరించే వాళ్ళెవరంటూ ధర్నాకు దిగారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ వాసులు.
పిల్లలకి బాగోట్లేదు, హాస్పిటల్ తిరగాల్సి వస్తుంది. మేము మా ఇబ్బంది ఎప్పటి నుంచో చెప్తున్నా, ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాం, మాకు ఎమ్మెల్యే కూడా రావాలి, గెలిపించుకున్నాం కాబట్టి తను కూడా రావాలి, మా సమస్య వినాలా.
దయచేసి మా గోడనండి, దయచేసి మా గోడనండి. అది ఒక్కసారి కమిషనర్ గారిని ఎమ్మెల్యే గారిని పిలిపించి, మేము ఎన్నుకున్న ఎమ్మెల్యే గారు ఉన్నారు, గవర్నమెంట్ నియమించే కమిషనర్ గారు ఉన్నారు, ఒక్కసారి పిలిచి సరే ఈ నెలలో మీ సమస్య తీరుస్తాం, కొత్త సంవత్సరం కానుకగానే కానివ్వండి.
ఏటుకూరు వెళ్లే రోడ్డులో 18, 19, 20 డివిజన్లకు అతి సమీపంలోనే కార్పొరేషన్ డంపింగ్ యార్డు ఉంది. గుంటూరు తూర్పు, పశ్చిమ నియోజకవర్గాల్లో సేకరించిన చెత్తను ఇక్కడికే తరలిస్తారు. తడి పొడిగా చెత్తను వేరు చేస్తారు. పొడి చెత్తను ఇక్కడి నుంచి జిందాల్ పవర్ ప్లాంట్ కు తరలిస్తారు. తడి చెత్తను డంపింగ్ యార్డ్లోనే కుళ్లబెట్టి ఎరువుగా తయారు చేస్తారు. ఆ క్రమంలో వచ్చే దుర్గంధం వల్ల వ్యాధులు ప్రబలుతున్నాయనేది స్థానికుల ఆవేదన, ఆందోళన.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని 18, 19, 20 మూడు వార్డుల ప్రజలు దీని మూలంగా ఇబ్బంది పడుతున్నారు. వర్షాకాలంలో ఇక్కడ చెత్త డంపు చేసి ఆ చెత్త నుంచి కంపోస్ట్ ఎరువు తయారు చేస్తూ ఉంటారు. ఆ కంపోస్ట్ ఎరువు తయారు చేయడానికి ఆ చెత్తను ఇక్కడ కుళ్ళబెడతారు. ఆ కుళ్ళిన వాసన వచ్చేటప్పుడు పిల్లలు జ్వరాల బారిన పడటం, మలేరియాలు, కలరాలు విపరీతమైన రోగాలు బారిన పడుతూ ఉంటారు.
ఎన్ని ఫిర్యాదులు చేసినా గత ప్రభుత్వంలో అధికారులు పట్టించుకోలేదన్న స్థానికులు ఇప్పుడు కూడా కార్పొరేషన్ అధికారులు తమ సమస్యలపై కన్నెత్తి చూడడం లేదంటూ ఆందోళనకు దిగారు.
కొనుక్కొని ఉంటున్నాం, మాకు ఎవరు ఉచితంగా స్థలాలు ఇచ్చింది ఏమి లేదు. మేము కొనుక్కొని ఉంటున్నాం ఇక్కడ స్థలాలు.
మున్సిపాలిటీ వాళ్ళు కథ
సరే, మున్సిపాలిటీ ఈ సమస్య అక్కడ దాకా తీసుకెళ్ళా వాళ్ళు పట్టించుకోవట్లేదు.
వాళ్ళు పట్టించుకోలేదు.
ఇది ఇక్కడ వేస్తానికి ఇల్లు లేదని ఎంత చెప్పినా అంతే.
మళ్ళీ డ్రైనేజీ తెరిచి వేస్తున్నారు. మేము 30 ఏళ్ళు అయిందండి, 30 ఏళ్ళు పైన అయిందండి స్థలాలు కొనుక్కొని. ఇప్పుడు ఏదో కాసు కుసు కూలి చేసుకుని ఇల్లు వేసుకున్నాం. ఆ మధ్యలో ఈ కాలువ గోల, ఈ వాసనకి ఎట్టాగట్ట ఉంటున్నా కూలి చేసుకుని బతుకుతున్నాం మేము. ఈ జంపింగ్ ఒకటి పెట్టారు, అటు ఒక జంపింగ్ ఉంది. ఈ మున్సిపాలిటీ ఏమో పట్టించుకోవట్లేదు. ఎన్నిసార్లు పోయినా కంప్లీట్ ఇచ్చినా మీకేం సమస్య లేదు, మీకేం ఉండదు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని గొడవ చేస్తున్నారు వాళ్ళు. జంపింగ్ వాటి అయితే ఇక్కడ వద్దు, ఈ మురికి కాలువకే సస్తున్నాం, రోగాలు వచ్చి మాకు ఇంకేడా దిక్కు లేక ఆడే ఉంటున్నాం ఇల్లు వేసుకొని.
అధికారుల వైఖరికి నిరసనగా డంపింగ్ యార్డ్ బాధితులకు మద్దతుగా అధికార టీడీపీ నేతలు ధర్నా నిర్వహించారు. 18, 19, 20 డివిజన్ల పరిధిలో ఉన్న డంపింగ్ యార్డును అక్కడి నుంచి తరలించేలా ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు.
కమిషనర్ గారికి వినతిపత్రం ఇచ్చాము. దానికి ముందు నిరసన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. నిరసన కార్యక్రమం చేపడితే సమాధానం చెప్పడానికి కమిషనర్ గారు కానీ మేయర్ గారు కానీ ఎవరు కూడా, ప్రజలు ఇబ్బంది పడుతున్నా కానీ ఎవరు కూడా రాలేదు. ఈ నిరసన కార్యక్రమాలు ప్రజలు 12 సంవత్సరాలు చేస్తున్నా కానీ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అంటే ఈ అధికారులు పనితీరు ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మేము కమిషనర్ గారికి, ప్రజాప్రతినిధులు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ నుంచి డంపింగ్ యార్డుని తీసేసి ఊరి చివరన ఎవరికి ఇబ్బంది లేకుండా ఊరి చివరన పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నగర విస్తరణ వల్ల ప్రజలు డంపింగ్ యార్డ్తో సమస్యలు ఎదుర్కొంటున్న మాట వాస్తవమే అన్న గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అధికారులతో చర్చించి వీలైనంత త్వరలో సమస్య పరిష్కారమయ్యే విధంగా చర్యలు చేపడతామన్నారు.
స్థానికంగా డంపింగ్ యార్డులు ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి ఉంది. అయితే దానికి అటు వారి హ్యాబిటేట్స్ దగ్గర నుంచి, అంటే రెసిడెంట్స్ దగ్గర నుంచి, అదేవిధంగా కార్పొరేషన్ సిబ్బంది దగ్గర నుంచి మున్సిపల్ కమిషనర్ గారి దృష్టిలోకి తీసుకువెళ్ళి అందరూ ఒకసారి కూర్చుని దాని విధి విధానాలు మాట్లాడాలి అని అనుకుంటున్నాము. త్వరలోనే దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఓవైపు డంపింగ్ యార్డ్ వల్ల కాలనీలో కంపు కొడుతోంది, మరోవైపు సమస్యను పరిష్కరించాల్సిన గుంటూరు కార్పొరేషన్లో పాలకులు అధికారుల మధ్య కయ్యం పీక్స్కు వెళ్ళింది. కమిషనర్ అనుకో సీన్లోకి వచ్చేదెప్పుడు, తమ సమస్యను తీర్చేదెప్పుడు అని వాపోతున్నారు స్థానికులు.